ఈరోజు చిన్న మెంతం కూర చేస్తున్నా. ఇది మా అత్తమ్మ చేసేది అనమాట. ఈ మెంతం కూర ఎట్లా అంటే అప్పటికప్పుడు తెచ్చుకొని చేసేసుకోవాలి. ఒక్కరోజు ఫ్రిడ్జ్లో పెట్టినా ఇట్లా ఖరాబ్ అయిపోతుంది. ఇట్లా అప్పటికప్పుడు నేను నైట్ తెచ్చిన పొద్దునకి ఆ రెండు పోయినాయి చూడండి. ఇట్లా ఓన్లీ ఏర్లు కట్ చేసేసి. ఇది మా అత్తమ్మ బాగా చేసేది. చామగడ్డ కూరలో, బేబీ పొటాటోలో అయితే ఇంకా ఎక్కువ ఖచ్చితంగా వేసేది అనమాట. బేబీ పొటాటోలో కానీ చామగడ్డలో కానీ చాలా బాగుంటుంది. రోటీలోకి చాలా బాగుంటుంది. ఇది 2-3 టైమ్స్ కడుక్కోవాలి. ఇవి మా ఇంట్లో అప్పుడు చాలా జాగా ఉండే. మా ఇల్లు కట్టకముందు మా ఇంటి వెనక చాలా జాగా ఉండేది. అయితే మా అత్తమ్మ మెంతులు పోసేదనమాట. ఇట్లా తవ్వేసి పాదులు ఇట్లా ఒక లైన్గా ఇట్లా గీకేసి వాటిల్లో పోస్తుండే మెంతులు. మెంతులు, ధనియాలు. ధనియాలు పోస్తే కొత్తిమీర వస్తుంది, మీకు తెలుసుగా. మెంతులు పోస్తే మెంతం కూర. పెద్ద మెంతం చేసుకోవచ్చు. షుగరు అవి ఉన్న వాళ్ళకైతే డైలీ ఒక పూట మెంతం కూర తింటే చాలా మంచిది అంటారు. మాకైతే ఏం లేవు దేవుని దయ వల్ల. అందులో ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. పోపు చేసుకోవాలన్నమాట. మా అత్త ఏ కూరలో చేసినా చాలా బాగా చేసేది. తెలంగాణ స్టయిల్ మస్తు చేస్తుండే. చేపల కూర కూడా సింపుల్గా అన్నీ కలిపెట్టేసి చేసేసేది. మా అత్త చేయబడితేనే కూరకు టేస్ట్ వచ్చేసేది అనమాట. అంత మంచిగా చేస్తుండే మా అత్త. ఇంకా మటన్లో అది పులి చింతకూర అని చిన్న చింతకూర చిన్న కింద ఉంటుంది, అది కూడా వేసి వండేది, భలే బాగుంటుండే. అయితే ఇట్లా చిన్న మెంతం అయితే ఇంట్లో వేసి అప్పటికప్పుడు తెంపి వేసేది. చామగడ్డ కూరలో చిన్న మెంతం లేకుండా అసలు కూరనే చేయదు. కనీసం పెద్ద మెంతం అన్నా ఉండాలి.
అయితే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ వేగిన తర్వాత కొంచెం కారం, పసుపు, ఉప్పు, టమాటా. ఇది ఇట్లా కొద్దిసేపు మగ్గనిద్దాం. టమాటా బాగా మెత్తగా ఇట్లా ఉడికిపోయింది కదా, ఇట్లా ఉడికించేసుకోవాలి. ఇది పచ్చెనగపప్పులో కూడా చేసుకోవచ్చు మెంతం కూర రోటీలేకి. ఒకవేళ టమాటా ఇట్లా గట్టిగా ఉప్పులుప్పులుగా ఉంటే కొంచెం పప్పు గుత్తేసి మనము స్మాష్ చేయాలి. మీరు ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది చిన్న మెంతం. దీన్ని సిమ్లో ఉడికించాలి. ఇంకా ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేద్దాం. ఇందులో వాటర్ వేయద్దు అసలు, అందులోనే వచ్చేస్తుంది వాటర్. వాటర్ వేయకండి మాకు చెప్తురా మీరు అనుకోకండి, కొన్ని కొన్నిటిలో నేనేమి వేయను వాటర్. ఇట్లే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇంకో 5 మినిట్స్ పెడదాం. కర్రీ రెడీ అయిపోయింది, చూద్దాం రండి. మంచి వాసన వస్తుంది. టేస్ట్ చేద్దాం ఎట్లుందో.
నాకు చాలా ఇష్టం. మీకు ఇష్టం లేనిది ఏది అని అంటారు కదా, ఫుడ్లో అన్నీ ఇష్టమే. ఫుడ్ ఇష్టం కదా, అందుకే ఫుడ్లో అన్నీ ఇష్టం. అబ్బా, సూపర్ అంటే సూపర్. ఉంది. నచ్చినట్లయితే ట్రై చేయండి. అట్లనే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఎట్లుంది. నేను ప్రతి కర్రీ ఇన్ని రోజులు రాయలసీమ రాయలసీమ అన్నా కదా, ఇంకా మీదట తెలంగాణ తెలంగాణ అని మా అత్తమ్మ చేసే కర్రీస్ అన్నీ చేసి చూపిస్తాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.